ఒక దళ కమాండర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక రాక్షసుడు అంటే ఇప్పుడు వచ్చిన బాడీ లాంగ్వేజ్ ఒకలా ఉంది కదా మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు కాకుండా ఒక క్రూయల్ ఎంపరర్ ఒకడు ఉన్నాడండి. అంటే అడిగేం లేదు, క్రూరుడు అంటే అలావుద్దీన్ ఖిల్జీ లాంటి ఒక క్రూరుడు.
క్రూరుడు క్రూరుడు. హ్మ్. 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 హ్మ్.
అడిగేం నెగ్గడం తప్ప రెండో ఎథిక్స్ లేవు వాడికి.
అవును.
అలాంటి వాడు వచ్చి జనాల్లో అంటే ఆడు దళ కమాండర్, ఆడు జనాలను ఆడు యాక్టివేట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాడు వచ్చి మాట్లాడితే ఏం మాట్లాడతాడు ఏంటి?
హ్మ్.
ఆడున్నా కూడా he's end of the day he's an emperor.
హ్మ్.
అంటే ఒక పది లక్షల మంది సైన్యం ముందు నిలబడాడు మాట్లాడేవాడు.
హ్మ్.
ఆడి దగ్గరికి ఒక దాయాది వచ్చాడు. వచ్చాడు ఏమంటున్నాడు, మీతో యుద్ధానికి మేము రెడీ అయిపోయాం అంటున్నాడు. అంటే ఈడు అనుకోకుండా వెళ్ళిపోయి అటాక్ చేసాడు.
హ్మ్.
అలాంటి వాడు ఆడు మాట్లాడుతున్నాడు. ఆడి దగ్గరకు వచ్చి కుదరదని చెప్పాడు. బాగుంది, చాలా బాగుంది, యుద్ధం ప్రకటించారు కదా మా మీద. బయటకు వచ్చాడు. మిత్రులారా, ఏ ఉపాయంతోనైనా సరే, ఏ యుక్తితోనైనా సరే మళ్ళీ వాడిని కోలుకోలేని విధంగా దెబ్బ కొట్టాలి. వాడి ప్రజలు మనకు బానిసలైపోవాలి. తినడానికి తిండి దొరకకూడదు, తాగటానికి నీళ్లు మిగలకూడదు, కల్లోలం, అలజడి, అశాంతిని సృష్టించండి. వాడి ప్రజలు ఏం చెయ్యాలన్నా, ఎలా ఉండాలన్నా మన చేతిలో ఉండాలి. విషాన్ని నాటాలి, విషాన్ని కక్కాలి, విషాన్ని పొయ్యాలి. పదండి. ఇందులో ఏంటంటే ఈ క్యారెక్టర్ టు క్యారెక్టర్ డిఫరెన్స్ ఉంటుంది చూసారా.
హ్మ్.
ఇది ఎలా ఉంటుంది అంటే మాకు.